AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురంలో సంచలనం. అన్నదాత పోరు ర్యాలీకి వెళ్తున్న వైఎస్సార్సీపీ ఎమ్మెల్సీ నర్తు రామారావు గారిని పోలీసులు అడ్డుకున్నారు. రైతుల కోసం శాంతియుతంగా పోరాటం చేస్తుంటే కూడా పోలీసులు అడ్డుకోవడం ఎందుకని వైఎస్సార్సీపీ ప్రశ్నిస్తోంది. కూటమి ప్రభుత్వం భయంతోనే ఇలా ఆంక్షలు పెడుతోందని ఆరోపణలు గుప్పిస్తున్నారు. యూరియా బ్లాక్ మార్కెట్పై వైసీపీ చేపట్టిన అన్నదాత పోరు కార్యక్రమం రాష్ట్రవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నర్తు రామారావు గారు మాట్లాడుతూ, రైతుల కోసం ఆందోళనలో ఎక్కడా తగ్గేది లేదు, ఎంత అడ్డుకున్నా వెనక్కి తగ్గం అంటూ గర్జించారు. రైతుల పక్షాన ఎమ్మెల్సీ ఇచ్చిన ఈ మాస్ వార్నింగ్ ఇచ్చాపురంలో హీట్ పెంచింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వివరాలకు మా వీడియో చూడండి.
పరిపాలన ఇచ్చారు, ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చారు, రైతులకు ఆదుకున్నారు, అన్ని విధాల్లో మంచి పరిపాలన ఇచ్చాము. కానీ ఈరోజు పరిపాలన లేదు, సంక్షేమ పథకాలు లేవు, కనీసం రైతులు వేసుకుని ఎరువులు ఇవ్వలేకపోయిన ప్రభుత్వం మేమేం చెప్పినా అడ్డుకుంటున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఇది పద్ధతి కాదు. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ప్రభుత్వాలు ఉంటాయి మారిపోతాయి. ఇది ఈ అవకాశం మీకు కంటిన్యూ ఉండదు. కానీ ఉన్నన్నాళ్ళైనా ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అతను ఉన్నప్పుడు ఎప్పుడు ఎరువుల కొరత కానీ ఒక విత్తనాల కొరత కానీ ప్రజలకు ఏ ఇబ్బంది లేదు. మరి ఎందుకు తెచ్చి పెడతారు? ఇప్పుడు రేటు వచ్చేసింది మీకు. అదే రాష్ట్రం పరిపాలిస్తున్నారు, అదే సీఎం, అవే ఆదాయాలు. మీకు ఎందుకు పడిపోతుంది? మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారా? నిజంగా మన రాష్ట్రానికి ఇస్తున్నారా? ఎందుకు ఈ కొరత వచ్చింది? రైతులకు కనీసం ఆదుకోవాలి కదా. రైతు లేకపోతే రాజ్యమే లేదంటారు. మరి రైతుకే ఈ పొద్దు ఇబ్బంది పెడతారు. ఇలాంటి ప్రభుత్వాలు ఎన్ని రోజులు వెళ్ళవు, ఇది పద్ధతి కాదని మీకు మనవి చేసుకుంటూ మనకు ఒక మరి ఒక అవకాశం ఇస్తే
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్.
నాకు నాకు కొన్ని అప్పటికే టైం ఇస్తుంది.